Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరికొద్ది సేపట్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే భారీ వర్షాలు అనేది అతలాకుతలం అయితే చేయబోతున్నాయండి. అయితే ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉంటాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీలో మనకేంటంటే ఇప్పుడు దిత్వా తుఫాన్ అనేది అయితే మనకు వాయుగుండంగా అయితే మారింది, వాయుగుండం అల్పపీడనంగా అయితే మారింది కాబట్టి అయితే దీని కారణంగా మనకేంటంటే ఇది తీరాన్ని అయితే తాకింది కాబట్టి చెన్నై మరియు పుదుచ్చేరి దగ్గర అయితే దీని కారణంగా మనకేంటంటే భారీ వర్షాలు ఈరోజు అయితే కురుస్తాయి. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ భారీ వర్షాలు ఎక్కడెక్కడ కురుస్తాయి ఏంటని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు ఈ భారీ వర్షాలు అనేవి ఈ నెల్లూరు జిల్లా పైన కావచ్చు, అలాగే మనకు ఈ నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో అయితే పూర్తిగా చాలా వరకు భారీ వర్షాలు అయితే ఉంటాయండి. ఇక మనకు ప్రకాశం జిల్లా కానివ్వచ్చు, ఇక అనంతపురం జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు సత్యసాయి జిల్లా కానివ్వచ్చు, కడప జిల్లా కానివ్వచ్చు, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు అయితే కురిసే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి మనకు తీరం అయితే దాటింది కాబట్టి ఈరోజు భారీ వర్షాలు అయితే ఉంటాయి. ఇది మనకు ఆల్మోస్ట్ రాత్రి బాలే వర్షం అయితే కురిసింది కాబట్టి అయితే మనకు ఈరోజు ఉదయం కూడా అయితే తీవ్రంగా వర్షం అయితే ఉంటుందని, అలాగే మనకు బుధవారం 5 గంటల వరకు తిరుపతిలో తోటంబేడులో మనకు ఇప్పటి వరకు 47 సెంటీమీటర్లకు సంబంధించినటువంటి మిలీమీటర్లకు సంబంధించిన వర్షపాతం అనేది నమోదైందని చెప్పేసి అధికారులు అయితే చెబుతున్నారు. సో ఈ విధంగా అయితే మనకు ఈరోజు అయితే వర్షం అనేది దుమ్ము దులుపబోతుంది. సో జాగ్రత్తగా ఉండండి. సో లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో వారందరూ సురక్షిత కేంద్రాల్లోకి అయితే చేరుకోండి. అలాగే మనకు ఉరుములు పిడుగులు పడతాయి కాబట్టి గొర్రెల కాపరదారులు కానివ్వచ్చు, సో వీరు ఏంటంటే స్తంభాల కింద కానివ్వచ్చు, చెట్ల కింద కానివ్వచ్చు నిలబడకుండా జాగ్రత్తగా ప్రాణాలను రక్షించుకోండి ఫ్రెండ్స్. చల్లటి గాలులు కూడా అయితే ఉంటాయి. ఏదో మీరు స్వెటర్లు గిట్టలు ధరించి జాగ్రత్తగా మీరు ఉండండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ ఏమైనా వస్తే తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.